అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
దయచేసి ఆగండి, నేను చెప్పేది వినండి. వినపడకపోతే మళ్ళీ అడగండి. మా రాజుగారు రంభా ఊర్వశిని చూసే షాక్ అవ్వలేదు, అలాంటిది మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు. పడి చస్తున్నారు. చచ్చినా మీ మీదే పడతానంటున్నారు. కాదనకండి, ఆయన ఊరుకోరు, ఆయన ఎవ్వరూ ఆపలేరు. రాత్రింబవళ్ళు మీ ధ్యాసలోనే అనకొండలా మెలికలు తిరిగిపోతున్నారు. మీరు లేకుండా బతకలేనంటున్నారు. నరకయాతన అనుభవిస్తున్నారు. మీతో చెప్పుకోలేక కేబుల్ కనెక్షన్ల మీ ఇద్దరికి కనెక్షన్ కలపమని నన్ను పంపించారు. మీరు టీవీ అయితే ఆయన రిమోట్, మీరు సెల్ అయితే ఆయన ఛార్జర్. కాబట్టి మీరు ఒప్పుకుంటే నవ్వండి, లేదంటే కోప్పడకండి. ఇదేనండి లవ్ అంటే.
ఊరుకోరా నాన్నా. అయ్యో ఏడవకు, అదిగో చూడు. హాయ్.
మిమ్మల్ని చూసిన వెంటనే పడిపోయారు, పడి చస్తున్నారు. చచ్చినా మీ మీదే పడతానంటున్నారు.
తలుపు మూసావెందుకు?
ఈ విషయం మన మధ్యనే ఉండాలని,
ఏంటి నువ్వు అనేది?
మనసులో మాట డైరెక్ట్గా చెప్పేయాలని. కంగారు పడకండి. ప్రేమంటే ఏంటో, అది ఎంత పవర్ఫుల్లో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అలాంటి ప్రేమని పైకి చెప్పకుండా లోపల దాచుకోవటం పొరపాటు. అందుకే అది వ్యక్తం చేయడానికి వచ్చాను.
ఇది చాలా తప్పయ్యా.
ఓ మానవమూర్తిని ఇష్టపడడం, కావాలనుకోవడం తప్పెలా అవుతుందండి?
లోకం దృష్టిలో ఇది చాలా తప్పు.
ఆపండి. ప్రేమంటే నేరంగా ఘోరంగా భావించే ఈ లోకాన్ని నేను పట్టించుకోనండి. మీరు ఊ అనండి, అంతే అంతే.
మా ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏమవుతుందండి? ఏమవుతుంది? ధైర్యంగా ఉన్న విషయం చెప్పేద్దాం. కొన్ని రోజులు బాధపడతాడు, తర్వాత అనే అడ్జస్ట్ అయిపోతాడు, పోతే పోయిందిలే అని. అయినా ఇద్దరం ఇష్టపడ్డాక ఒకళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి? అంతగా శివగారు ఒప్పుకోకపోయినా పర్వాలేదు, మీరు ఒప్పుకుంటే చాలు, లేపుకెళ్ళిపోతాను.
నువ్వు చేస్తుంది మహాపాపం, మర్యాదగా వదులు.
నా మనసు మీ ముందు పరిచాను. మీరు దయ తెలిస్తే నేను ధన్యుణ్ణి అవుతాను. అర్థం చేసుకోండి.
చూడండి సార్, మన కలియుగ దుశ్శాసనుణ్ణి.
చూసినవన్నీ నిజాలు కావమ్మా. అతను కుర్చీకి చిక్కుకున్న నా కొంగును తొలగించాడంతే.
అంతే నువ్వు చెప్తే మాత్రం తనెందుకు నమ్మాలి?
ఎందుకు నమ్మాలా? సిన్సియర్గా అతని మనసులో మాట మీ అమ్మకు నాకు చెప్పినందుకు. ఐషు, నువ్వు ప్రేమించిన మనిషి తప్పకుండా మంచివాడు, నీకు తగినవాడు అని మా నమ్మకం.
నీపై వాళ్లకున్న నమ్మకానికి, ఐశ్వర్య ప్రేమకి ఇక ఫుల్ స్టాపే. ఇకపై నీ మొహం చూడదు, నిన్ను కలవదు.
ఒక్కసారి నువ్వు అతన్ని కలిసి మాట్లాడితే నీ అనుమానాలన్నీ తీరిపోతాయి. నా మాట విని తల్లి.
వినను, నువ్వేం చెప్పినా వినను. ఆమె మెళ్ళో రుద్రాక్షం తీయిస్తాను, ప్రాణం పోయేలా చేస్తాను.
మీరు చెప్పినట్టే అన్నీ చేస్తాను. ఇప్పుడే వెళ్ళి రాజుని కలుస్తాను.
నువ్వెన్ని కుతంత్రాలు పన్నినా ఐశ్వర్య ప్రాణాలు తీయటం నీ వల్ల కాని పని.
నా వల్ల కాకపోతే మరొకరి వల్ల అవుతుంది.
పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి. దీన్ని బండి ఎక్కించండి రా, ఎక్కించండి. మీరు ఎక్కండి. ఆపరా. ఈడెవడ్రా మనకు మాట మాటకి మొగుళ్ళు అడ్డుపడుతున్నాడు?
అన్నా, వాడప్పుడు కొట్టిన కొట్టుడికి ఇప్పటికి బోరింగ్ పంపులో నీళ్ళు వచ్చినట్టు వచ్చి రాత్రిళ్ళు లుంగీలు తడిచిపోతున్నాయన్నా. మళ్ళీ ఇప్పుడు వీటితో ఫైటా?
కొట్టడం కొట్టించుకోవడం మన వృత్తి ధర్మం, భయపడకూడదు. వేసేయండి రా.
అమ్మని, అయ్యో బాబోయ్, నువ్వేం చూస్తున్నావురా? హలో, కట్ చేసేస్తా. హలో, ఏయ్ ఇక్కడ కాదురా, అక్కడ. అమ్మో, దిగడం కంటే దాక్కుంటమే బెటర్.
ఆగో, ఐశ్వర్యని వదిలిపెట్టు. తన ప్రాణం తీసి తీరాలి.
ఆ పని చేయాల్సింది నేను.
నువ్వు నీ కర్తవ్యాన్ని విస్మరించావు. విధిరాత నుంచి ఆమెను తప్పించలేవు.
ఆమె మెడలో ఆ రుద్రాక్ష ఉన్నంతకాలం విధి కూడా ఏమీ చేయలేదని నీకు తెలుసు.
అది తీయించటం ఎలాగో నాకు తెలుసు.
ఆమెను కాపాడుకోవడం ఎలాగో నాకు తెలుసు.
ధర్మాన్ని నిలబెట్టవలసిన వాడి వయ్యుండి ధర్మం తప్పుతున్నావు.
సతీ సావిత్రి భర్త ప్రాణాలు తిరిగిచ్చిన ఆ తాతకి తగ్గ మనవణ్ణి. ప్రియురాలు ప్రాణాలు కాపాడుకోవడం కూడా ధర్మమే.
అయితే నీకు నాకు పోరాటం తప్పదు.
ఇలా ఇరుక్కుపోయానేంటి?
తమ్ముడు,
దాన్ని వదలొద్దన్నా, దాన్ని వదలొద్దు, దాన్ని చంపే అన్నా, అలా చంపే, దాన్ని వేసే అన్నా, దాన్ని వేసే.
తమ్ముడు,
ఏయ్!